పోలీసులు అనిల్ కార్యాలయం వెనకాల పోలీసులు పడుతున్నారు పోలీసులు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు చూడొచ్చు అనిల్ వాహనాన్ని పోలీసులు నేరుగా కూడా అడ్డుకునే ప్రయత్నం శాసనసభ్యుడు మంత్రి ఇంటి మీదుగా దాడి చేసి సంబంధించి ఆ రెండు నాయకులు ఇతర నాయకులని పరామర్శన చేస్తుంది ఈరోజు పొద్దున్నే చూస్తూ ఉన్నాం దాదాపు ఈ జిల్లాలోంచి కాకుండా పక్క జిల్లాలోంచి కూడా వెయ్యి మంది పోలీసులు నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి అక్కడికి ఇక్కడికి ప్రజల్ని రానికుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుబట్లు వేయించుకోవద్దాం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పం పోలీసులే దేమి కర్మరా మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడి పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని తీస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చేయలతో లేదంటే ఈ ప్రజలు కార్యక్రమానికి పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుతుంది కానీ మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాలేదు ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు ఓకే అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈరోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు చేస్తారు తప్పకుండా ఎన్ని నిర్బంధాలు అయినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు ఇంకొక అరగంటలోనూ ఒక గంట జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి స్వాగతం చెప్పడం ఖాయం చెప్తూ చేస్తారు